ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టెరిటోరియల్ ఆర్మీ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల సాహస యాత్ర భారతదేశంలో హిమాలయ పర్వతాల్లోని సియాచిన్ పర్వతం దగ్గర నుండి అండమాన్ దీవుల వరకు ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు సైకిల్ యాత్ర, సాహస యాత్ర చేస్తున్నటువంటి ఈ మద్రాసు బృందాన్ని, టెరిటోరియల్ సైన్యం బృందాన్ని ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాల్సిందిగా కోరుతున్నాం. జై జవాన్ అని నినదిస్తూ సైనికులకు అత్యంత గౌరవము మర్యాదలు ఇస్తున్నటువంటి దేశం మనది. మన దేశానికి భద్రత కల్పిస్తూ రక్షణలో భాగం పంచుకుంటూ నిత్యం దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు చేస్తున్నటువంటి సేవలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఈరోజు మనందరం సంతోషంగా ఉన్నామంటే, దేశం అభివృద్ధిలో ముందుకెళ్తుందంటే శత్రు దేశాల నుండి, టెర్రరిస్టుల నుండి అనుక్షణం దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు చేస్తున్నటువంటి సేవలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. సైనికులు చేస్తున్నటువంటి సేవలు అభినందనీయం. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, వజ్రోత్సవ వేడుకల సందర్భంగా భారతదేశ రక్షణ రంగంలో టెరిటోరియల్ ఆర్మీ డెబ్బై ఐదు సంవత్సరాలు వజ్రోత్సవాల సందర్భంగా ఈరోజు ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు ఈ చేపట్టిన ఈ సాహస యాత్ర ఎంతో విజయవంతంగా ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషిస్తూ, దీనిలో ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నందుకు నేను, మక్కెన మల్లికార్జున గారు, అలాగే బీజేపీ జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనిలో టెరిటోరియల్ ఆర్మీలో సభ్యులు ఈరోజు ఈ ఐదు వేల ఐదు వందల కిలో వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, దేశంలో ఎక్కడ విపత్తు వచ్చినా, వరదలు వచ్చినా ఈ ఆర్మీ, ఈ టెరిటోరియల్ ఆర్మీ వెంటనే వాళ్ళ సేవను అందించడం, దేశంలో అనేక సార్లు వారి సేవలు అందించడం చాలా విశేషం. వారి సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, విపత్తు సమయంలో దేశంలో ఎక్కడ జరిగినా, వరదలు వచ్చినా, విపత్తులు వచ్చినా ఆదుకుంటూ ప్రజలకి ప్రాణాలను కాపాడుతూ వారు అందిస్తున్నటువంటి సేవలకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. వరదల సందర్భంగా వీరు ఎంతో సేవలు అందించారు. మన బుడమేరు వరద వచ్చినప్పుడు విజయవాడ దగ్గర ఈ మద్రాస్ టెరిటోరియల్ ఆర్మీ మనకు ఎంతో సహాయం అందించినందుకు మన రాష్ట్రం తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రిజర్వ్ దళంగా ఉన్నప్పటికీ వారు జరిగిన ప్రతి యుద్ధంలో కూడా దేశం తరఫున విశేష సేవలు అందించిన ఈ టెరిటోరియల్ ఆర్మీ సేవలన్నింటిని కూడా గుర్తు చేసుకుంటూ, అలాగే నేటి యువత దేశ రక్షణ వైపు సన్నద్ధం అవ్వాలని ఈ టెరిటోరియల్ ఆర్మీ ప్రత్యేక కార్యక్రమాన్ని ఎంతో విశిష్టంగా యువతను ఆకర్షిస్తూ ఉంది. నేటి యువత కూడా భవిష్యత్తులో దేశ రక్షణలో భాగస్వామ్యం కావాలి. అలాగే విపత్తుల సమయంలో సేవాభావంతో సేవలు అందించే విధంగా నేటి యువత ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ టెరిటోరియల్ సైన్యానికి, ఆర్మీకి మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేస్తూ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు సాహసోపేత యాత్ర చేస్తున్నందుకు ఒకసారి అందరూ మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వీరందరినీ అభినందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జవాన్,
జై టెరిటోరియల్ ఆర్మీ దేశవ్యాప్తంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం వినుకొండ రావడం జరిగింది. మరో గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి చేతుల మీదుగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ఇక్కడ పాల్గొన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా పౌరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పారు, భారతదేశం ఈ రోజున సురక్షితంగా ఉన్నారంటే అది ఆర్మీ. అందులో విభాగమైనటువంటి ఈ టెరిటోరియల్ ఆర్మీ కూడా యుద్ధ సమయాల్లో కానివ్వండి, విపత్తు సమయాల్లో కూడా అనేక సేవలు అందిస్తున్నటువంటి వాస్తవాన్ని ముఖ్యంగా యువత తెలుసుకోవాలనే సదుద్దేశంతో ఈ రోజున దేశవ్యాప్తంగా ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్రని, సైకిల్ యాత్రని ఈ రోజున దేశవ్యాప్తంగా చేపడుతున్నారు. ఈ మంచి కార్యక్రమాన్ని మనం వినుకొండ నియోజకవర్గంలో వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మన గౌరవ శాసనసభ్యులు దీన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా మేజర్ రావత్ గారిని
To the Honorable M L A of the constituency, Vinukonda, Shri G V Anjaneyulu, and all the people who have gathered here to receive us with such warmth, and the brilliant school children who are here. We are indeed indebted to this gesture of warmth. We will go back with this beautiful memory that you have arranged for us. I was surprised by the generosity of this town and the generosity of our Honorable M L A. My team has cycled from Siachen Glacier, and after covering about thirty-two hundred kilometers, we are here with you today. It is my pride to be here in the town of Vinukonda, and I speak on my behalf of my team when I say this. We are filled with warmth in our heart to see your love. During our journey, we have crossed the high five passes of Ladakh. We have crossed the desert of Leh. We have crossed the Great Indian Plain. We have crossed the plateau and the Deccan, and we are here with you in Andhra Pradesh. And it is our absolute joy, absolute delight, and absolute pride to be among such warm people. I wish I could speak Telugu, but since I cannot, I will convey in the language I know my heartfelt thank and gratitude. Jai Hind, Jai Bharat.